Welcome to BDD news. Medchal జిల్లా మల్కాజ్గిరి పార్లమెంట్ BJP అభ్యర్థి ఈటెల రాజేందర్ ఎన్నికల ప్రచారంలో సుడిగాలి పర్యటన. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలకు 2 లక్షల రూపాయలు ఒకేసారి రుణమాఫీ అమలు చేస్తే తాను రాజకీయ సన్యాసం తీసుకుంటానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి BJP పార్టీ మల్కాజ్గిరి అభ్యర్థి ఈటెల రాజేందర్ సవాల్ విసిరారు. ఆదివారం అల్వాల్ పరిధిలోని HMT colony, Brindavan colony, Alwal కాలనీలో మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈటెల రాజేందర్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఈటెల మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీకి మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థికి డిపాజిట్ కూడా రాదని అన్నారు. ఈటెల వెంట BJP నాయకులు, కార్యకర్తలు BJP పార్టీని గెలిపించుకుంటామని అన్నారు.
అల్వాల్ గారు, మంజీరా నగర్ అధ్యక్షులు వి మహేందర్ రెడ్డి గారు, బుడిగ శోభ గారు, మాణిక్ రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, మైపాల్ రెడ్డి గారు, గోపి గారు, మల్లికార్జున గారు, అందరికీ పేరు పేరున నమస్కారం. ఎవ్వరు ఊహించలేదు. సొమ్ము ఒకరిది సోకు ఒకరిది అయిపోయింది. కొట్లాడిన రోడ్ అయిపోయిండు, తనక పిల్లడు కూడా అయిపోయాడు, గద్దెలక తనక పిల్లడు. దుబ్బాకలో ఎన్నికలు జరిగినా BJPనే గెలిచింది, కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ రాలే. GHMC ఎన్నికలో 48 సీట్లు గెలిచింది భారతీయ జనతా పార్టీ, 2 సీట్లు గెలిచింది కాంగ్రెస్ పార్టీ. హుజూరాబాద్లో ఎన్నికలు జరిగితే డిపాజిట్ రాలేదు. ఇవాళ ఈ పరిధిలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగితే కూడా ఇక్కడ గెలవలే. అంటే ఒక్క మాట చెప్పాలంటే ఈ 5 సంవత్సరాల కాలంలో గెలిస్తే అధికారం అండ చూసుకొని పైసల అండతో ప్రలోభాలతో గెలిస్తే బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. లేకపోతే బీఆర్ఎస్ నిలువరించే పార్టీ BJP పార్టీ అని చెప్పి BJP గెలిచింది తప్ప కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలవలేదు. చాలామంది ఏమనుకున్నారు అంటే పని అయిపోయింది, లేదు అయిపోయింది అనుకున్నారు. కానీ ఎక్కడో అనూహ్యంగా ఒక చిన్న పరిణామం, ఈ చిన్న పరిణామం BJP BRS రెండు ఒకటే అనేటువంటి ఆ పరిణామం, ఆ వార్త, ఆ నరేషన్ దాన్ని ఏం చేసినా కానీ చొప్పించడంలో సక్సెస్ అయిన వాళ్ళు, తెలంగాణ ప్రజల్ని కానీ మెప్పించడంలో ఒప్పించడంలో సక్సెస్ అయింది. కాబట్టి ఇది రెండు ఒకటేనట అని చెప్పి అయ్యి వాళ్ళకు ఓట్లేసి గెలిపించారు. ఒక సునామీ లాగా వచ్చి గెలిచింది. వట్టి వట్టోడు కూడా గెలిచింది, నేను ఊహించినోడు కూడా గెలిచింది. భారతీయ జనతా పార్టీ నిజంగా తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, మేము ప్రకటించిన చేసిన మేనిఫెస్టో కావచ్చు, ఆ దందాన్ని ఆ విష ప్రచారం తిప్పికొట్టడం కావచ్చు, ఎక్కడో కొంచెం వెనుకబడిపోయడం వచ్చింది.
సమస్యలు కావచ్చు, విద్యాపరమైన సమస్యలు కావచ్చు, ట్రాఫిక్ సమస్యలతో బాధపడేటువంటి ఈ అల్వాల్, అదేవిధంగా కొంపల్లి రోడ్ల ఫ్లైఓవర్ల సమస్య కావచ్చు, లేదా రేపు మెట్రో సమస్య కావచ్చు, ఇలాంటి లోకల్ ఇష్యూల మీద కూడా మమ్మల్ని అడుగుతున్నారు. డెఫినెట్గా వాళ్ళకు నమ్మకం ఉంది, ఎవరు గెలిచినా ఇవి కావు, మీరు గెలిస్తేనే, భారతీయ జనతా పార్టీ గెలిస్తేనే మోడీ గారితో మాట్లాడి, అమిత్ షా గారితో మాట్లాడి ఇవాళ ఇవి అయ్యే ఆస్కారం ఉంది. కాబట్టి ఎటు చూసినా ఈ దఫా బీజేపీకి ఓటేస్తామని చెప్పి భావిస్తాను. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే చతికిల పడ్డది, అది ఇక్కడ ఎవరు ఆలోచిస్తలేరు. కాంగ్రెస్ పార్టీ ఏదో కొంత ఆనాడు కేసీఆర్ ఏవైతే చేసి అధికారాన్ని అండగా పెట్టుకొని తీసుకపోడు, మీకు ఈ పదవి ఇస్తా ఆ పదవి ఇస్తా అని ప్రలోభాలు, మద్యం సీసాలు, నోట్ల కట్టలు, అధికార అహంకారం వారితో కొంత ఏదో ప్రయత్నం చేస్తున్నారు. కానీ మల్కాజిగిరి పార్లమెంటు చాలా చైతన్యవంతమైన పార్లమెంట్. విజ్ఞులు వాళ్ళు, సొంతంగా నిర్ణయం తీసుకునే కెపాసిటీ ఉన్న వాళ్ళు కాబట్టి వాళ్ళని ఇవన్నీ లొంగ తీసుకోలేవు. ముమ్మాటికి మల్కాజిగిరి గడ్డ మీద రెండు పార్టీల డిపాజిట్ గల్లంతు చేసి రేపు ఎగిరే జెండా గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ. దేశంలో మోడీ గారు ప్రధానమంత్రి కావాలని చెప్పి ఎట్లా కోరుకుంటున్నారో తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ దఫా 17 పార్లమెంట్ సీట్లలో ఒకే వేవ్ లెంత్తో, ఒకే ఆలోచనతో ఈసారి మోడీ గారిని గెలిపించాలనే భావన ప్రస్ఫుటంగా కనబడతారు. గత 22 రోజులుగా నేను ప్రచారం చేస్తా ఉన్నా. గేటెడ్ కమ్యూనిటీలలో, అపార్ట్మెంట్లలో 200 మంది నుంచి మొదలుపెట్టి 1000 మంది వరకు వాళ్ళు వాళ్ళకు వాళ్ళే జమ అయ్యి, వాళ్లకు వాళ్ళే బ్రేక్ఫాస్ట్ పెట్టుకొని వాళ్ళే మైకులు ఏర్పాటు చేసుకుని వాళ్ళు పిలుస్తూ ఉన్నారు. వారు ఒకటే మాట అంటున్నారు, ఈ దఫా పార్టీ జెండాతో సంబంధం లేదు, మా ఏకైక సంబంధం ఈ దేశం పురోగమించాలంటే, ఈ దేశ ఆర్థిక వ్యవస్థ బాగుపడాలంటే, శాంతి సామరస్యం వెల్లువిరియాలంటే, ప్రపంచ చిత్రపటం మీద భారత జాతి ఆత్మగౌరవం పెరగాలంటే, ఇవాళ Lumbini park, Saibaba temple, Gokul Chat bomb మూతలు లేకుండా ఉండాలంటే మోడీ గారి హయాంలోనే సాధ్యమని చెప్పి నమ్ముతా ఉన్నారు. ఇవాళ తెలంగాణలో రేపు తెలంగాణ సమగ్ర అభివృద్ధి కోసం బీఆర్ఎస్ పార్టీకి ఓటేసినా కాంగ్రెస్ పార్టీకి ఓటేసినా అది అయ్యేది కాదు. కాబట్టి ఇవాళ ఇక్కడ మోడీ గారికే ఓటేద్దాం, భారతీయ జనతా పార్టీని గెలిపించుకుందాం, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పి భావిస్తా ఉన్నారు.